కర్ణాటకలో హవేరిలో కర్ణాటక ఫోక్లోర్ యూనివర్సిటీ ఉంది, జానపద కళల యూనివర్సిటీ ఉంది. అట్లాంటి యూనివర్సిటీని గద్దర్ ఫోక్లోర్ యూనివర్సిటీ తెలంగాణలో పెట్టాలి. అది ప్రభుత్వానికి గట్టిగా చెబుదాము. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి కళలు ఎక్కడా లేవు. ఆంధ్రలో కూడా పూర్వం ఉండేటివి, అవి ఇంగ్లీష్ చదువులు వచ్చి కాలువలు వచ్చి కొట్టుకుపోయినాయి. కానీ తెలంగాణలో సజీవంగా ఉన్నాయి అవి. ఆ త్రిపురనేని గోపిచంద్ గారు కూడా రాసినారు. అందుకని వాటికి తెలంగాణ కళలన్నిటికీ బోనాలు కావచ్చు, బతుకమ్మలు కావచ్చు, వీటన్నిటికీ యుఎన్ఓ వాళ్ళ హెరిటేజ్ టాగ్ ఇప్పించాలి, కల్చరల్ ట్యాగ్ ఇప్పించాలి. దానికోసం ఇప్పించాలంటే ఒక యూనివర్సిటీ కావాలి. అప్పుడే గద్దర్ కీర్తి శాశ్వతంగా ఉంటుంది. ఆయన దేనికోసం పనిచేసినాడో మనందరికీ బోధపడుతుంది. మనం కూడా ఆయన దారిలో నడుస్తాం. అట్లా ఫోక్లోర్ యూనివర్సిటీ కర్ణాటకలో లాగా దేశంలో ఒకటే ఉంది, కర్ణాటక ఫోక్లోర్ యూనివర్సిటీ. అటువంటి తెలంగాణలో కూడా తెలంగాణ ఫోక్లోర్ యూనివర్సిటీ గద్దర్ పేరు మీద పెట్టాలని ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేద్దాం. మీరందరూ చప్పట్లతో ఒకసారి ఆమోదం తెలపండి. నమస్కారం.